హాయ్ దోస్తులు, welcome to RFC. నేను మీ రవి ఓరుగంటి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికి కూడా. ఈరోజు మన ఆర్ఎఫ్సిలో స్పెషల్ ఏంటిదంటే సంక్రాంతి స్పెషల్గా కుండలో వండబోతున్నాం. అది కూడా ఏంటిది, తలకాయతోటి, తలకాయ మాంసంతో బిర్యానీ వండుతున్నా. సంక్రాంతి స్పెషల్ ఇదే. అది గుంటూరు కారం ఏసి, అంటే గుంటూరు కారం కుండ బిర్యానీ తలకాయ. ఈరోజు మన ఆర్ఎఫ్సిలో స్పెషల్ అదే. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేద్దాం అనేది చూద్దాం. చలో స్టార్ట్ చేద్దాం వీడియో. ఓకే, మనమైతే 1 కేజీ తలకాయ మాంసం తీసుకున్నాం. దానికి తగ్గట్టుగా 1 కేజీ బాస్మతి రైస్, ఉప్పు, పసుపు, గుంటూరు మిర్చి అంటే గుంటూరు మిర్చి కారం, తర్వాత ధనియాల పొడి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, పెరుగు, షాజీరా, పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, డ్రై మసాలాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారాకు, అలాగే మనకు సాజీరా. ఇందులో మనకు బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా వేరే వచ్చేసి ఒక 2-3 ఉన్నాయి. అనాస పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ, మిగతా అన్నీ తీసుకున్నాం మనం. ఉల్లిగడ్డ ఏంటంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి కాబట్టి ఒక 6 పెద్ద తీసుకున్నాం. తర్వాత పుదీనా, కొత్తిమీర, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఏంటంటే బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఇవి 2 మెయిన్. ఇవన్నీ కావాల్సినవి తీసుకున్నాం. ఈ తలకాయ మాంసం ఏదైతే మనం తీసుకున్నామో దాన్ని ముందుగా మనం ఉడకబెట్టుకోవాలి. ఒక కుండలో మంచిగా ఉడకబెట్టుకుందాం. ఉడికిన తర్వాత దాన్ని మ్యారినేషన్ చేద్దాం. మ్యారినేషన్ తర్వాత మనం ఇంకో కుండలోకి ఎత్తుకోవాలి. అలాగే రైస్ వండుకోవాల్సి ఉంటుంది. మన రైస్ ఎంతెంత ఉడికిన తర్వాత అందులో షిఫ్ట్ చేద్దామని చూద్దాం. ముందుగా అయితే మనం తలకాయ ఉడకబెట్టుకుందాం. తలకాయ గుంటూరు కారం తలకాయ బిర్యానీ. తలకాయ బిర్యానీ అంటే చాలా డిఫరెంట్ ఐటమ్. రెడీ. ఓకే, కుండ అయితే రెడీ అయింది. వాటర్ పోసుకున్నాం. వాటర్ కొద్దిగా గరం అవడం అవసరం లేదు. మనం డైరెక్ట్ అందులో మేక మాంసం ఏదైతే తలకాయ మాంసం ఉందో అది వేసుకున్నాం ఇక. ఓకే, ఈ తలకాయ మాంసాన్ని మంచిగా 80% ఉడికేదాకా ఉడికించుకుందాం. ఓకే, మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి బిర్యానీలో మస్ట్. అయితే ఆయిల్ హీట్ ఎక్కింది. మనం కట్ చేసుకున్నాం కదా 5 పెద్ద ఉల్లిపాయలు, అవి మొత్తం ఆయిల్ ఫ్రై చేసుకున్నాం. ఓకే, మనకి తలకాయ మాంసం ఉడుకుతుంది. ఇటు ఇది ఉడుకుతుంది, అటు మనకు ఆయిల్లో మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఓకే, మనకైతే ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. చూసిరుగా కలర్ ఎట్లా వచ్చిందో, పర్ఫెక్ట్ అయినాయి. మనం ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుందాం వీటిని.
ఓకే, మనకు రైస్ కోసం నీళ్ళు కూడా గరం అవుతున్నాయి, ఎందుకంటే రైస్ పెట్టుకోవాలి కదా. రైస్ కూడా మనం 50% ఉడికినాక ఒకసారి స్టెప్ బై స్టెప్ తీస్తాం కాబట్టి నీళ్ళు గరం అయినాక ఇందులో వేసుకుని మసాలాలు వేసుకుందాం. మనకు వాటర్ హీట్ అవుతున్నాయి కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఉప్పు కొంచెం రైస్లా ఉత్త రైస్ తిన్నా కానీ చప్పగా రావద్దు, ఆ టైప్ వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బగారాకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, కొద్దిగా షాహీజీరా పావు టీ స్పూన్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి వాటర్లో. నిమ్మరసం ఒక చెక్క, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ నెయ్యి. మనకు బాగా వేడయ్యేదాకా ఉంచుకొని తర్వాత మనం ఒక గంట సేపు నానబెట్టుకుని రైస్ వేసుకుందాం. ఓకే, మనకైతే గంట సేపు అవుతుంది, మనకు కంప్లీట్ ఉడికినాయి. వీటిని అయితే వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇక మనమైతే మ్యారినేషన్ చేసేద్దాం. ఇది పావు టీ స్పూన్ సాజీరా, డ్రై మసాలాలు అన్నీ, అలాగే కొరియాండర్ పౌడర్ 1 టేబుల్ స్పూన్, బిర్యానీ మసాలా 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్, Guntur కారం 1.5 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చీలు ఒక 3 కట్ చేసినాయి, పెరుగు 150 గ్రాములు, కొత్తిమీర పుదీనా చిన్న చిన్న కట్టలు, ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఏవైతే 5 చేసుకున్నామో ఫ్రై, ఇవన్నిటిని మంచిగా కలుపుకుందాం ఇప్పుడు. ఓకే, మనమైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మంచిగా కలిపినాం కదా. ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్లు పోసి మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఓకే, ఆఖరిగా మనమైతే ఒక నిమ్మరసం ఒక చెక్క పిండుకోవాలి. నిమ్మరసం అయితే కంప్లీట్ అయినట్టే మనకి మ్యారినేషన్. దీన్ని కూడా నిమ్మరసం అన్ని ముక్కలకు పట్టేటట్టు పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెడదాం. ఓకే, మనకైతే మ్యారినేషన్ కంప్లీట్ అయింది. మనం 1 అవర్ పక్కకు పెట్టుకోవాలి కాబట్టి మనం కుండలోకి ఎత్తుకుందాం దీన్ని. కుండలోకి ఎత్తుకొని మనం రైస్ బాయిల్డ్ అయిన తర్వాత రైస్ కూడా అందులో వేసుకోవాలి. ముందుగా అందులో కుండలో కూడా కొంత ఆయిల్ పోస్తా. ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ ఏదైతుందో అది పోసి కుండకు మొత్తం పట్టేటట్టు చుట్టూ దింపుకోవాలి. ఆయిల్ కుండకు మొత్తం పట్టుకుంది.
ఇప్పుడు ఈ మాంసాన్ని కుండలోకి ఎత్తుతున్నా. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా పోసుకోవాలి పైన. బిర్యానీ అంటేనే నెయ్యి, నెయ్యి అంటేనే బిర్యానీ. ఇప్పుడు మనం 1 అవర్ పక్క పెడదాం దీన్ని. ఓకే, మనకు హడావిడిలో అయితే ఇందులో సాల్ట్ మిస్ అయింది. మనకి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ పడుతుంది, అంటే 2 టీ స్పూన్లు అంతా సరిపోతుంది. వేసి కలిపేస్తా. నీళ్ళు అయితే మసులుతున్నాయి. గంట సేపు నానబెట్టుకున్న రైస్, బాస్మతి రైస్ వేస్తున్నా. సాల్ట్ తక్కువ ఉన్నట్టుంది, కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పడుతుంది, అది కూడా వేసేస్తా. ఫస్ట్ లేయర్ అయితే వేస్తున్నా. 50% కన్నా కొంచెం ఎక్కువ ఉడికింది, 60-65% ఉడికింది. ఫస్ట్ లేయర్ వేసేద్దాం. ఓకే, మనకు మళ్ళీ ఒక 5 నిమిషాలు అయింది కాబట్టి సెకండ్ లేయర్ కోసం రెడీ అయింది రైస్. ఓకే, సెకండ్ లేయర్ కూడా వేసేద్దాం. ఓకే, మనకైతే థర్డ్ లేయర్ కోసం 80% ఉడికింది. ఇక కంప్లీట్గా ఒకసారి మొత్తం వేసేసుకుందాం. అయితే రైస్ షిఫ్ట్ చేసుకున్నాం కదా, కొద్దిగా సాయి జీరా, దాని తర్వాత వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా పైన కొన్ని వేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఒక్కడ కాకుండా ఇట్లా స్ప్రెడ్ చేసి లైట్గా వేసుకొని, గుంటూరు కారంతో కలర్ మస్తు వచ్చింది. కొత్తిమీర, పుదీనా. ఓకే ఓకే, లైట్గా ఫుడ్ కలర్, ఆఖరిగా నెయ్యి 2 టీ స్పూన్లు, ఒక మంచి టేబుల్ స్పూన్ అంత వేసిన. ఓకే, ఇప్పుడు మనం ఏంటంటే ఒక ఆకు పైన పెట్టేసి మనం దమ్ పెడదాం. ఒక 25 నిమిషాలు అయితే మనం దమ్ పెట్టుకోవాలి. కొంచెం ఒక 10 నిమిషాలు మంట మీద, ఒక 5 నిమిషాలు మీడియం, ఒక 10 నిమిషాలేమో మొత్తానికి అంటే మిత్పల మీద. ఇప్పుడు మనకు మంచి అగ్గి అయింది, మిత్పలైంది. నేను ఇప్పుడు దీన్ని దమ్ పెడతా. ఈ కింద నుంచి అగ్గి అయితే అయింది మనకు. ఇది పసుపాకు. ఓహో, ఇట్లా పెట్టేస్తే ఏంటంటే ఆవిరి అనేది పోదు, పోకుండా ఆపడుతుంది. ఇది అయితే మొత్తం కవర్ చేసింది ఆకు. ఓకే ఓకే, మనకైతే ఆవిరి పోకుండా చిప్ప కూడా పెడుతున్నా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అగ్గి మీద ఉంచుదాం. మనకు ఒక 5 నిమిషాలు అయింది కాబట్టి కుండను చేంజ్ చేయాలి. ఎందుకంటే ఇటు సైడ్ మంట ఉంది కానీ ఇటు సైడ్ లేదు కదా. ఇది మంటలోకి పోవాలి, అది ఇటు సైడ్ వస్తే మనకు పర్ఫెక్ట్ ఉడుకుతూ ఉంటుంది. మనకి 10 నిమిషాలు అయిపోయింది, ఇంకో 2-3 నిమిషాలు ఎక్స్ట్రా అయింది. మంట తీసేయాలి, ఎందుకంటే చిన్న మంట మీద ఉంచాలి.
హలో, బిర్యానీ రెడీ, రండి తొందర. ఓకే ఓకే, మనకైతే అనుకున్న 25 మినిట్స్ అయిపోయింది, కంప్లీట్గా ఉడికింది. ఈ ఆకులే మనకు చెప్తాయి. వావ్, చూసారు కదా, కంప్లీట్గా ఉడికింది. బిర్యానీ అంటే ఇగో ఇట్లా పుల్లలు పుల్లలు ఇట్లా పర్ఫెక్ట్ రావాలి. మనమైతే ఒక దాంట్లో తీసి వడ్డిద్దాం. ఓకే దోస్తులు, మాకైతే మొత్తానికైతే Guntur karam thalakaya Biryani రెడీ అయిపోయింది. వడ్డించినాం కూడా. ఇప్పుడైతే ఇక రివ్యూ. బిర్యానీ కుండలో ఎగ్దమ్ వచ్చింది. ఈ పీస్ కూడా మెత్తగా ఉడికింది మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మరి సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Guntur karam kunda thalakaya Biryani ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా రిస్క్ తోటి కూడుకుంది ఫ్రెండ్స్. దీన్ని మొత్తం ప్రిపరేషన్కి 4 గంటలు పట్టింది ఫ్రెండ్స్. కానీ టేస్ట్ మాత్రం ఇది తిన్న తర్వాత ఆ 4 గంటలు చేసిన పని మొత్తం మర్చిపోయాం ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది.
కుండ బిర్యానీ, తలకాయ బొక్కల బిర్యానీ కొత్తగా ఉంది టేస్ట్. గుంటూరు కారంతో స్పెషల్.
ఓకే దోస్తులు, చూసిరు కదా ఈ Guntur karam kunda biryani, అందులో తలకాయ బిర్యానీ. రిస్క్ అయినా చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి టైం ఉన్నప్పుడు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి, ఎట్లా అనిపించిందో మీకు మా సంక్రాంతి వీడియో. మళ్ళీ మరింత మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.
బాయ్.